ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి మెట్టు యూనియన్ సంఘం మాది. ఈ రోజుకి టీటీడీ భవనం ముందర 363 రోజులు నిరసన దీక్షతో కూర్చున్నాం. ఇంతవరకు దేవస్థానం వాళ్ళు పోతున్నారు, వస్తున్నారు, చూస్తున్నారు తప్ప మాకు ఏమీ దారి చూపించలేదు. కావున అనేక సందర్భాల్లో టీటీడీ దేవస్థానం వారికి, ఈఓ గారికి, శ్యామల ఈఓ గారికి, అసలు ఈఓ గారికి, అలాగే చైర్మన్ గారికి చాలా సార్లు మేము వినతి పత్రాలు ఇచ్చినాము. కానీ ఇప్పటికీ మాకు ఏది కానీ సహకరించలేదు. చేస్తాము పడతామన్నారు తప్ప మాకు ఏమి కానీ న్యాయం చేయట్లేదు. అనేక వందల సార్లు కలిసినాము, చేస్తామంటారే చేయట్లేదు. కావున ఇప్పటికైనా మాకు 363 రోజులు కూర్చోంటే ఇప్పటికీ మాకు ఏమి కానీ శాశ్వత పరిష్కారం ఇంతవరకు ఏమి కానీ పిలిచి పాపాన్ని పోయి అడిగేవాళ్ళు లేరు. కాబట్టి మాకు దయచేసి ఇప్పటికైనా టీటీడీ దేవస్థానం వారిని చేతులెత్తి వేడుకుంటూ ఇప్పటికైనా మాకు శాశ్వత పరిష్కారం చూపాలని మేము విజ్ఞప్తి చేస్తూ వేడుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ.